హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మన వంకాయతో ఎలా చేసినా కానీ వంకాయ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా ఈరోజు అయితే వంకాయ సెనగలతో ఒకసారి కర్రీని అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఈ కర్రీ అయితే మనం చపాతీలోకైనా, రైస్లోకి, రోటీస్లోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. నైట్ డిన్నర్లోకి చేసుకున్నా లేదా మార్నింగ్ లంచ్ టైంలోకి చేసుకున్నా కానీ ఇది రైస్లోకైనా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ తరహాలో ఒకసారి అయితే సన్న వంకాయలతోటి ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ సన్న వంకాయలు అయితే తీసుకున్నాను. దీన్ని మరీ సన్నగా కాకుండా ఊరక ఘాటులాగా పెట్టేసేసి రెండు మూడు ముక్కలకి ఇలా నాలుగు ఘాటులాగా పెట్టేసి అయితే వాటర్లో సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల కరువు నెక్కటము, కలర్ చేంజ్ అవ్వటం ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటాయి. తర్వాత మరొక బౌల్ తీసుకోవాలి. తర్వాత ఇందులో మన కర్రీకి సరిపడినంత సాల్టు, అలాగే పసుపు, కారము కారం కూడా ఇక్కడ కర్రీకి సరిపడినంత కారాన్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేద్దాము. ఇవన్నీ మసాలాలన్నీ వంకాయలకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మన చేత్తో మంచిగా మిక్స్ చేస్తే మనకి వంకాయకి అనేది మనం వేసిన మసాలాలు, కారం, ఉప్పు అన్నీ చక్కగా పట్టేసి బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే నేను తెల్ల శనగలను అయితే నానబెట్టి ఉడకపెట్టి పెట్టాను. ఇక్కడ ఒక కప్పుని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ శనగలు కూడా ఒకసారి మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసేద్దాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలని రెండింటిని అయితే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడంత పసుపును వేసుకొని ఉల్లిపాయలు అనేది కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కొంచెం సేపు వేగనిద్దాము. మనకి ఇక్కడ ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయాయి. మీడియం సైజువి మూడు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మనం మగ్గనిద్దాము. టమాటా అనేది బాగా మెత్తగా అయ్యేదాకా మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసేసుకొని ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టిన వంకాయల్ని ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేద్దాము. ఇదన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం వంకాయలు ఇవన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా ఒకసారి మిక్స్ అయిపోతే మనకి చాలా ఈజీగా ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉడకనిద్దాము. త్రీ టు ఫోర్ మినిట్స్కి మనకి ఇక్కడ చక్కగా కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను లేదా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్, అలాగే ఒక చిటికెడంతా గరం మసాలా కూడా వేసేసుకొని దీంతో పాటు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ ఫ్లేవర్స్ అన్నీ మనం చేసిన కర్రీకి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసి అయితే ఉంచేద్దాము. అంతేనండి, రెండు నిమిషాలు కానీ మనం మూత పెట్టి ఉడకనిస్తే మనకి వంకాయ తెల్ల సెనగలతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఇది చపాతీలోకి తిన్నా రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. ఈ తరహాలో మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.